Hi friends, welcome back to my channel C K Reddy all in one content. ఈరోజు రెసిపీ వచ్చేసి టెంపుల్ స్టైల్ పులిహోర. మా అక్క చేస్తుందండి. చాలా అంటే చాలా బాగా చేస్తుంది. మా ఇంట్లో వాళ్ళందరు ఫ్యాన్స్ అండ్ బయట కూడా చాలామంది మా ఫ్రెండ్స్ కానీ మా కాలనీలో వాళ్ళందరూ కానీ ఎప్పుడైనా పులిహోర చేయాలనుకుంటే మా అక్క దగ్గరనే మా అక్కనే చేయమంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పులిహోర కలుపుతుంది, కలుపుతుంటూనే నోట్లో ఊరి ఊరుతున్నాయి, ఎప్పుడెప్పుడు తిందామని. కాంట్ వెయిట్ టు ఈట్. ఈ రెసిపీ ఎలా చేయాలో మీరు చూసేసేయండి. పక్కా ఈ కొలతలతో చేశారనుకో మీకు టెంపుల్లో తిన్న టేస్టే వస్తుంది. తప్పకుండా చేయండి అండ్ మిస్ అవ్వకండి. వీడియో ఎండ్ వరకు చూస్తూనే మీకు ఈ వీడియోలో ఏమేమి యాడ్ చేసినామని తెలుస్తుంది. చాలా అంటే చాలా SECRET ingredients ఉన్నాయి అండ్ ఇంట్లో దొరికే వాటితోనే పులిహోర చేసాము.
పులిహోర కోసం ఒక స్పూను పసుపు వేసుకోవాలి. ఒక పావు ఆయిల్ తీసుకోవాలి. ఒక మూడు వందల గ్రాముల చింతపండుని ఒక పది నిమిషాలు నానబెట్టి తర్వాత జ్యూస్ చేసుకోవాలి. స్ట్రైనర్తో చేయడం వల్ల మనకి నారు చింతపండు పడకుండా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. అందుకే స్ట్రైనర్తో చేయాలి. యాక్చువల్గా నాకు ఇది మా ఓనర్ ఆంటీ నేర్పించింది. ఇట్లా టెంపుల్ స్టైల్ బాగా చేసేది ఆంటీ. ఎప్పుడైనా ఆమెనే వచ్చి చేసేది మా ఇంట్లో. తన దగ్గర చూసి నేర్చుకున్నా ఇది యాక్చువల్గా. చింతపండుని ఇంత కన్సిస్టెన్సీలో పిసుక్కోవాలి. ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇందులో ఉప్పు, కరివేపాకు, కొన్ని ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి ఇప్పుడు. తర్వాత మిగతావి పోపులో యాడ్ చేసుకుందాం. మిక్సీలో కొంచెం బెల్లం యాడ్ చేసుకోవాలి. మరిగిన చింతపండులో మనం ముందే నువ్వుల పొడి ఉన్న మెంతి పొడి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఆ పెట్టుకున్నది ఇప్పుడు యాడ్ చేయాలి. ఈ నువ్వుల పొడి యాడ్ చేయడం వల్ల మనకి చింతపండులో ఉన్న పులుపు అవి అన్నీ సెట్ చేస్తుంది అన్నమాట. అందుకే యాడ్ చేసుకుంటాం నువ్వుల పొడి. చింతపండు కొంచెం చిక్కగా అయ్యాక కొన్ని పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. మన చింతపండు కన్సిస్టెన్సీ చాలా చిక్కగా అయింది కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
అన్నం అయినాక ఇలా ఒక బేసిన్లో వేసుకొని ఇందులో చల్లారబెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు మూడు పావుల ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నాక మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది కలిసాక సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ఫోర్ గ్లాసెస్ రైస్ తీసుకున్నాం కాబట్టి గ్లాస్కు ఒక స్పూన్ వేసుకోవాలి. సో నేను ఇప్పుడు ఒక ఫోర్ గ్లా ఫోర్ స్పూన్స్ సాల్ట్ వేస్తాను. వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మంచిగా అన్నాన్ని కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. చింతపండు పులుసు చల్లారింది. ఇప్పుడు ఈ చల్లారిన దాన్ని మనం రైస్లో యాడ్ చేసుకోవాలి. సరిపడంత చేసుకోవాలి. చింతపండు పులుసుని మంచి అన్నానికి మంచిగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా పోపు కోసం సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక సరిపడా పల్లీలు వేసుకోవాలి. పల్లీలు గోలాక కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, కొన్ని పచ్చిమిర్చి, టేస్ట్ కోసం కొన్ని మిరియాలు, కొంచెం కరివేపాకు, కొంచెం శనగపప్పు, అవన్నీ గోలాక మనం కొంచెం ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇందులో స్టార్టింగే వేయకూడదు ఎండుమిర్చి, ఎందుకంటే మనకి ముందే వేస్తే ఎండుమిర్చి మా మాడిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకోవాలి. కొంచెం పసుపు, దించే ముందు ఇంగువ యాడ్ చేసుకోవాలి ఇందులో.
మనం ముందుగా రెడీ పెట్టుకున్న అన్నంలోకి పోపుని యాడ్ చేయాలి. Pulihora రెడీ అయింది. నేను చెప్పిన ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ మీరు ఇలా చేసుకుంటే టెంపుల్లో తిన్న టేస్ట్ వస్తుంది.
చిన్ను, చిట్టు, పులిహోర ఎట్లుంది?
బాగుందత్త.